Hello everyone, welcome back to our channel A S Muchatlu. మా రమ్యక్క లక్ష్మణ్ బావ గారు రెండో కొడుకు అండ్ విహాని యొక్క చిట్టి తమ్ముడు Lishanth గడి annaprasana vlog అండి ఇది. సో ఫస్ట్ అయితే పూజ జరుగుద్ది కదా, పూజ అయితే జరుగుతుంది. మా Lishanth బాబుకి కరెక్ట్గా సిక్స్ మంత్స్ సిక్స్ డేస్ వచ్చిన రోజునైతే ఈ ఈవెంట్ జరిగింది. అంటే ఈ మంత్ జూలై ట్వంటీ సెకండ్ జరిగింది. ఫస్ట్ అయితే annaprasana vlog అయితే ఉంటుందండి.
అండి.
ఆ తర్వాత సరదాగా అన్నీ పెట్టి పిల్లలు ఏం టచ్ చేశారు ఫస్ట్ అని ఉంటుంది కదా, అదైతే జరిగింది.
రే గ రే గ రే గ రే గ రే గ గామ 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 రి మగ స రే గ రే గ రే గ రే గ రే గ గామ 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 గమ ప మ రే గ రే గ రే గ రే గ రే గ గామ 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 రి మగ స రే గ రే గ రే గ రే గ రే గ గామ గామ గామ. బంగారు కొండ సడి చేయకుండా ఎదలో నీ వెన్న దోచేనే, ఏ చోటు దాగే దోబుచులాడి దరి చేరకుండా కాంచేనే. నీవెక్కడున్నా కనిపెట్టలేనే, కనిపించవేళ కృష్ణ. క్రీడలు నీవే, లీలలు నీవే, మారాలు మాని చేరవా. ఎదలో ఏమో గుబులే ఆయే కృష్ణ, ఎదురై వచ్చే వేదన కనరా కృష్ణ, ప్రాణం నీవే ప్రార్థన వినరా కృష్ణ, మారం మాని దరికే రారా కృష్ణ. వేణోది నా గుండెలోన గిలిగింతలెన్ను పెడతావు ఎలా, వేణునాథ నా విన్నపాలు విని తరలి రార త్వరగా. గరిగా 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 మగమా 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 సని రే సని రే సని రే సని రే సని.
కన్నా.
లాలిజో హా లాలిజో నీ తండ్రి లాలేది, భూమిలా ఒక వింతగా నీ గొంతే వింటుంది. హో తండ్రైన తల్లిగా మారే నీ కావ్యం, హో ఈ చిలిపి నవ్వుల గమనం సుధా ప్లావ్యం. ఇరువురి రెండు గుండెలేకమయ్యను సూటిగా, కవచము లేని వాణ్ణి కాని కాచుత తోడుగా. ఒకే ఒక్క అశ్రు చాలు తోడే కోరగా. లాలిజో హా లాలిజో నీ తండ్రి లాలేది.